హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారైతే ఒక ముఖ్యమైన ప్రకటన చేశారండి. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ అంశాన్ని చర్చించారు. కొత్తగా ఎంతమంది దరఖాస్తు చేసుకుంటున్నారు, ఈ రైతులకు డబ్బు ఏ విధంగా జమ చేయాలి అని అన్న వివరాలు నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగిందండి. సెప్టెంబర్ నెలలో పూర్తి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ శుభవార్తనైతే తెలియజేశారండి. ఈ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు తొమ్మిది వేల రూపాయలు సెప్టెంబర్ నెలలో జరగబోయే బడ్జెట్లో కేటాయించి సెప్టెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలను విడుదల చేసే చేసేటట్లు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ అర్హత ఉన్న రైతన్నలు రైతన్నలకు డబ్బులు జమ చేయబోతున్నారు. ఇంకా కొత్తగా ఎవరైనా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకునేవారు వెంటనే దరఖాస్తు చేసుకోండి. మీ పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్తో ఈ దరఖాస్తు అయితే పూర్తి చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్, ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో జరిగిన నిన్న జరిగినటువంటి చర్చ జరిగింది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.